Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. mudragada padmanabha reddy అంటే ఆయన పేరు మార్చుకున్నారు. గతంలో ముద్రగడ పద్మనాభంగానే ఉన్నారు, తర్వాత పేరు మార్చుకున్నారు. కూటమి ప్రభుత్వం కనుక గెలిస్తే పేరు మార్చుకుంటాను అని చెప్పి ఆయన చేసి మొత్తానికి పేరు మార్చుకున్నారు. సరే, ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఒక నిజంగానే బాధాకరమైనటువంటి వార్త. ఆయన ఎంత తప్పు మాట్లాడనివ్వండి, ఏమన్నా చేయనివ్వండి, మన పెద్ద మనిషి కాబట్టి, గతంలో చాలా గొప్ప గొప్ప పదవుల్లో పనిచేశారు కాబట్టి గౌరవించాల్సిందే. తర్వాత ఎటువంటి రాజకీయ అఫిలియేషన్స్ ఉన్నా ఏం చేద్దాం అనుకున్నా అది వేరే విషయం. ప్రస్తుతం పాప ఆయన క్యాన్సర్ తోటి బాధపడుతున్నారు. ఇది స్వయంగా ఆయన కుమార్తె ముద్రగడ క్రాంతి బయటపెట్టారు. అయితే ఇక్కడ చాలా బాధపడుతున్నారు ఆవిడ. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పారు, అలాగే ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఏంటంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఇక్కడ తండ్రిని కనీసం కలవనివ్వడం లేదు, నాన్న గిరి తండ్రి దగ్గర కూడా వెళ్ళనివ్వట్లేదు, అలాగే ఆయన క్యాన్సర్తో బాధపడుతుంటే చికిత్స కూడా ఇవ్వనివ్వడం లేదు, సరైనటువంటి ట్రీట్మెంట్ ఇప్పించడం లేదు, ఆయన ప్రాణాలకి ప్రమాదం ఉంది, నాకు చాలా భయంగా ఉంది, ఆయనకి ఏమైనా జరిగితే నేను మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఎవరిని వదిలిపెట్టను అంటూ బహిరంగంగానే వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఇటీవల కాలంలో తను కలవడానికి మనం చూసాం, ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరాలి అనుకుంటే వద్దని సున్నితంగా వారించారు. వద్దమ్మా తప్పు, ఇప్పుడు నేను నిన్ను పార్టీలో చేర్చుకున్నాను అంటే అదేదో కక్ష సాధింపు కింద ఇది అవుతుంది, తండ్రి కూతుళ్ళని నేను విడదీయలేను, తప్పు ఆ మాట. సో దయచేసి నువ్వు స్వచ్ఛందంగా ఏమైనా చేయాలనుకుంటే నువ్వు చేసుకో, నా మద్దతు ఎప్పుడు నీకు ఉంటుంది, అంతేగాని నువ్వు పార్టీలో చేరే నాన్నగారికి అనవసరమైనటువంటి మనస్తాపాన్ని మాత్రం కలిగించొద్దు అంటూ సున్నితంగానే తిరస్కరించారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గెలిస్తే, ఇందాక కూటమి గెలిస్తే కదా, పవన్ కళ్యాణ్ కనుక గెలిస్తే పేరు మార్చుకుంటాను అని చెప్పి ఆయన అన్నారు. అఫ్కోర్స్ వైసీపీలో చేరారు, ఆ తర్వాత అందరికీ తెలిసిందే. సో ఇద్దరి మధ్య అక్కడి నుంచి కాస్త గ్యాప్ అనేది పెరిగింది క్రాంతికి అలాగే పద్మనాభం గారికి. ఇది అయిన తర్వాత ఒక వైఎస్ఆర్సీపీ నేత తీసుకెళ్ళి ఆయన్ని ఇద్దరి మధ్యలో కాస్త రాజీ కుదర్చడానికి ప్రయత్నాలు చేయడానికి క్రాంతిని తీసుకువెళ్ళబోతే గిరి అడ్డుకున్నాడు అని అంటే ముద్రగడ పద్మనాభం గారు అబ్బాయి. అలాగే గిరి అత్తమామలు కూడా ఈయన్ని ఒంటరిగానే ఉంచుతున్నారు, ఎవరిని కలవనివ్వడం లేదు. అలాగే మనం జరిగినటువంటి ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం వైసీపీది, దాంట్లో నేను పాల్గొనలేకపోయాను అని చెప్పి లేఖ ఏదైతే రిలీజ్ చేశారో అది పూర్తి స్థాయిలో ఆయన రాసినటువంటి లేఖ కాదు, కేవలం అందులో కొన్ని పాయింట్లు మాత్రమే ఆయన మెన్షన్ చేసినవి, మిగతావన్నీ వీళ్ళు కావాలని చెప్పినటువంటివి అంటూ కూడా సంచలనంగా ట్వీట్ చేశారు క్రాంతి. మరి ముద్రగడ పద్మనాభం గారిని ఆయన ఆరోగ్యం దృష్ట్యా, ఆయనకున్న అనారోగ్యం దృష్ట్యా, కుటుంబంలో ఎలాంటి గొడవలు ఉన్నా అది వ్యక్తిగతం, అది వేరే విషయం, మనం మాట్లాడకూడదు. కానీ ఒక పెద్ద మనిషి ప్రభుత్వం కాస్త చొరవ తీసుకొని పంపించి ఆయనకి సరైనటువంటి వైద్యం అందేలాగా, అలాగే కూతుర్ని కలిసేటువంటి పరిస్థితిని కల్పించాలి అనేది చాలామంది కోరుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఆ ట్వీట్ కింద కూడా చాలామంది ఇదే రిక్వెస్ట్ పెడుతున్నారు. మరి క్రాంతి ఏమైనా ముందుకు ఇంకా అడుగు వేసేటువంటి అవకాశం ఉందా? పద్మనాభం గారి హెల్త్ మాత్రం బాగుండాలనే ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో ఏమైనా జోక్యం చేసుకుంటారా? చూడాల్సిందే.
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.